పాలిస్టర్ సన్నం దారాలు ఉంటాయి. పాలిస్టర్ వస్త్రం అంటే సన్నం దారాలతో ఉంటుంది. నూలు మాత్రం నూలు దారాలు మాత్రం మందంగా ఉంటాయి. నూలు అంటే ఇక్కడ ఏదో కాదు, మన కాటన్ ఉంటాయి కదా, అవి దారాలు మందంగా ఉంటాయి. పట్టు నున్నగా ఉంటుంది. ఉన్ని దారాలు గరుకుగా బరువుగా ఉంటాయి. అడ్డు దారాలని పేక అంటారు. నిలువు దారాలను పడుగు అంటారు. కృత్రిమ దారాలు ఏంటంటే పాలిస్టర్, టెర్లిన్, నైలాన్, యాక్రిలిన్. నల్లరేగడి నేలలో పత్తి పంట పండుతుంది. ఆదిలాబాద్, నల్గొండ జిల్లాలో విరివిగా దొరుకుతుంది పత్తి. పద్దెనిమిది వందల ఇరవై మూడులో చార్లెస్ మెకింతోష్ తడవని బట్ట తడవని బట్టను కనుక్కున్నాడు. స్కాటస్, దాన్ని ఏమంటారంటే స్కాటస్. పత్తి నుండి గింజ తీస్తే దాన్ని జిన్నింగ్ అంటారు. పత్తి పరిశ్రమలో పత్తి నుండి గింజ తీయడాన్ని జిన్నింగ్ అంటారు. వడకడాన్ని చరకా తకిలి ద్వారా వడుకుతారు. చరకా లేదా తకిలి. దూదిని మొదటగా దువ్వి, తర్వాత కడిగి, తర్వాత వడికి, తర్వాత పురి తీస్తారు. తర్వాత రసాయనాలు కలిపి నూలు దారాన్ని గట్టిపరుస్తారు. బోన్సాయ్ వామన వృక్షాలు అంటారు. బోన్సాయ్ వృక్షాలు అంటే వామన వృక్షాలు. జపాన్ జపాన్లో మొదటగా బోన్సాయి వృక్షాలు వచ్చాయి. కాండము జనపనార అంటే కాండం నుండి తీస్తారు. జనపనారను కాండం నుండి, జనప చెట్టు యొక్క కాండం నుండి తీస్తారు. బంగారు దారం అంటారు జనపనారను. వాల్డోయల్ సీమన్ పాలీవినైల్ క్లోరైడ్ని కనుక్కున్నాడు. పాలీవినైల్ క్లోరైడ్ను ఫ్లెక్సీలలో ఉపయోగిస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై మియోషి ఒకమోటో సూక్ష్మదారం సూక్ష్మదారాన్ని మైక్రోఫైబర్ కనుక్కున్నాడు. దాన్ని మైక్రోఫైబర్ అంటారు. కొబ్బరి, తాటి, ఈత ఆకులను చాపలల్లడానికి ఉపయోగిస్తారు. బట్టలు పత్తి మరియు జనుము, గోంగూర, వెదురు, గోగు, చాగమట్ట, కిత్తనార. చాగమట్ట అంటే కిత్తనార, కలబంద, వీటన్నిటి నుండి కూడా మనకు బట్టలు లభిస్తున్నాయి. చేనేత పరిశ్రమ ఫేమస్ ఎక్కడంటే ప్ర గద్వాల్, సిరిసిల్ల, నారాయణపేట, వెంకటగిరి, ధర్మవరం, పోచంపల్లి, మంగళగిరి, కొత్తకోట, బనారస్, కాంచీపురం. జనపనార పరిశ్రమలు వైజాగ్లో ఉన్నాయి మరియు శ్రీకాకుళం, విజయనగరంలో కూడా ఉన్నాయి. అయితే విజయనగరంలో ప్రస్తుతం జనపనార పరిశ్రమ లేదు. వరంగల్లో తివాచీలకు ప్రసిద్ధి. పాలిస్టర్ దారాలు పెట్రోలియం నుండి తయారవుతాయి. కర్ర గుజ్జు నుంచి రేయన్ దారాలు వస్తాయి. ఒక పత్తికాయ నుంచి ఐదు వందల మీటర్ల దారం మనకు లభిస్తుంది.